పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడు మేలైన దాని యందు అతనిని సంతోషపరచాలి. ఉందా అన్నమాట? తన పొరుగువారికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడు మేలైన దాని యందు ఏం చేయాలి? ఆ ఇది నిజమైనటువంటి క్రైస్తవత్వం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున సంఘాలన్నీ కూడా సంఖ్యలను కోరుకుంటున్నాయి. దేని కోరుకుంటున్నాయండి? సంఖ్యను కోరుకుంటున్నాయి. కానీ అపోస్తలుడైన పౌలు ఎప్పుడూ కూడా సంఖ్యని బేస్ చేసుకుని, ప్రజలని ఆధారంగా చేసుకుని, వారి యొక్క లెక్కను బట్టి సంఘం యొక్క వృద్ధిని ఆయన చెప్పలేదు. ఆయన ఏమన్నాడంటే, నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని. హల్లెలూయా. ఆయన ఎలా పునాది వేసాడంటే అండి, నేర్పరి అయిన శిల్పకారుడిలాగా ఏం వేశాడంట? పునాది వేస్తాడు.